ఇంకొకటి చూడండి, ఎక్కువ ఆస్తులున్న ఎమ్మెల్సీలు కోట్లల్లో మొదటి వరుసలో ఎగ్గే మల్లేశం తెరాస పార్టీ ఉన్నాడు. రెండో వరుసలో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి తెరాస, కసిరెడ్డి నారాయణ రెడ్డి తెరాస, కల్వకుంట్ల కవిత తెరాస. అంటే వీళ్ళందరూ తెరాస పార్టీకి సంబంధించిన వాళ్ళే. అంటే ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయో చూడండి. అసలు కల్వకుంట్ల కవిత ఎక్కువ ఆస్తులు ఉన్న దాంట్లో రావద్దు, అతి తక్కువ ఆస్తులు ఉన్న దాంట్లో రావాలి వాస్తవంగా. ఎందుకంటే చాపం పాపం చాలా పేద కుటుంబానికి చెందిన ఆమె కాబట్టి దీంట్లో రాకూడదు. మరి ఎట్లొచ్చిందో ఒకసారి నివేదికలలో ఒకసారి వాళ్ళు చెక్ చేసుకోవాలి. అతి తక్కువ ఆస్తులున్న ఎమ్మెల్సీలు మిర్జా రియాజుల్ హాసన్ ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ, గంగాధర్ గౌడ్ తెరాస, వంటేరు యాదవరెడ్డి, కాటపల్లి జనార్దన్ రెడ్డి స్వతంత్ర. ఇక్కడ చూడండి, అత్యధిక అప్పులున్న ఎమ్మెల్సీలు కోట్లల్లో ఇలా పక్క కల్వకుంట్ల కవిత ఉంటుంది, అప్పులు చూపిస్తారు. పోచంపల్లి శ్రీనివాసరెడ్డి తెరాస అప్పులున్నాయట, కల్వకుంట్ల కవిత ఇగో చెప్పినా ఇందులో ఉంది. ఎందుకంటే మరి ఆస్తులు ఉన్న దాంట్లో చూపించి అప్పులు లేకపోతే అప్పులు ఒప్పుకో ఒప్పుకోవు కాబట్టి దీంట్లో కూడా పెట్టిర్రు. అగో కింద పల్లారాజేశ్వర సార్ కూడా అప్పులు ఉన్నాయట చూపిస్తుర్రు. సరే, మరి మొత్తం కవితకు ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల ఆస్తి ఉందట. దాంట్లోనే ఇరవై ఒకటి పాయింట్ అరవై రెండు కోట్ల అప్పులున్నాయి. అంటే కేవలం ఈమెకు పద్దెనిమిది కోట్ల పదిహేడు పద్దెనిమిది పాయింట్ పదిహేడు కోట్ల అప్పులున్నట్టు మా ఆస్తులున్నట్టు మాత్రమే చూపిస్తుర్రు. మరి దుబాయ్లో ఇంకా ఇక్కడ స్థిరాస్తులు, ఆమెకున్న ఫామ్ హౌజు ఇట్లాంటి అన్నీ మరి పద్దెనిమిది పాయింట్ పదిహేడు కోట్లకే వస్తాయా? ఆమె నిజంగా పద్దెనిమిది పాయింట్ పదిహేడు కోట్లు ఇస్తే ఆమె ఆస్తులన్నీ రాసిస్తుందా అని జనాలు అనుకుంటున్నారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.